అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ముందుగా ముఖ్యమైన విషయం చెబుతున్నాను. ఇంతవరకు మే పెన్షన్ రాకపోతే లైక్ అయితే చేయండి. కొత్త పెన్షన్ కోసం ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళు లైక్ చేయండి. అప్పుడే తెలుస్తుంది అప్లై చేసిన వారి సంఖ్య ఎంత ఉంది అనేది. తప్పకుండా ఈ రెండైతే పాటించండి. ముందుగా లైక్ కొట్టేసి కింద సబ్స్క్రైబ్ చేయండి. ఇక చూసుకోవచ్చు, మనకు ముందుగా కిసాన్కి సంబంధించింది కాకుండా మనం పెన్షన్ చెప్పుకున్నాక ఇది చూద్దాము. పెన్షన్ విషయానికి సంబంధించి మే నెలది మనకు పాత పెన్షన్ ఇస్తారు. ఈసీ ఇంకా కోడ్ అమల్లో ఉంది కాబట్టి మే నెల పెన్షన్ మనకు ఇక మే చివరి వారంలోనే నుంచే స్టార్ట్ కానున్నట్టు సమాచారం వచ్చింది. తాజా సమాచారం, మే చివరి వారం నుండి జూన్ మొదటి వారం వరకు మనకి ఈ పంపిణీ అయితే జిల్లాల వారీగా కొనసాగుతుంది. గతంలో ఏ మాదిరిగా ఇచ్చినారో అదేవిధంగా ఈసారి కూడా ఇవ్వనున్నారు. ఇక జూన్ విషయానికి వస్తే జూన్ నెల పెన్షన్ కూడా మనకు జూన్ చివరి నాటికి లేదంటే జూలై మొదటి వారంలో ఇస్తారు కదా. సో అప్పటి నుంచి మనకు ఈ కొత్త పెన్షన్ అమలు కానున్నది. సో ఎందుకంటే ఎలక్షన్స్కి సంబంధించిన రిజల్ట్స్ 4th complete అవుతున్నాయి, జూన్ 4th. ఇక జూన్ 4th అయిపోయినాక మనకి సంక్షేమ పథకాలు, రేవంత్ అన్న తీసుకొచ్చిన 6 సంక్షేమ పథకాలు, ప్రజాపాలన దరఖాస్తుకు సంబంధించి, అదేవిధంగా ఇంకో శుభవార్త రేషన్ కార్డుకు సంబంధించిన దానిపైన కూడా ఇక ఒక శ్రీకారం చుట్టినట్టు తెలుస్తుంది అనమాట. అండ్ ఇంకొక విషయం చూసుకుందాము. ఈ రుణమాఫీ ఏదైతే ఉందో దానిపైన బడ్జెట్ రూపకల్పన, దానిపైన అధికారులు అయితే వర్క్ అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆగస్టులోగా 2 లక్షల వరకు, అక్షరాల 2 లక్షల వరకు రుణమాఫీ అయితే అవ్వనున్నది అర్హులందరికీ. సో 2 లక్షలకు సంబంధించి అండ్ అదేవిధంగా రేషన్ కార్డుకు సంబంధించి బంపర్ ఆఫర్ అనుకోవచ్చు. రెండు శుభవార్తలు మనకు తెలంగాణ సర్కార్ అయితే తీసుకొచ్చింది. అండ్ డెఫినెట్గా పెన్షన్కి సంబంధించి ఎటువంటి తాజా అప్డేట్ మన ఛానల్లో పెడుతుంటాను. సో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు మన ఛానల్ని. అండ్ డెఫినెట్గా ఎప్పటికప్పుడు ఫాలో అయితే అవుతూ ఉండండి. Thanks for watching. జై హింద్.